అందరికీ నమస్కారం. నేను మీ మిస్సమ్మ. స్టోరీలోకి వెళ్లే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటారు అని కోరుకుంటున్నాను. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా? ఏమండోయ్ శ్రీవారు ఒక మాట ఎపిసోడ్ వన్ ట్వంటీ ఫైవ్. హా, తన హెల్త్ బాగానే ఉంది పిన్ని, కాకపోతే ఇంకొన్నాళ్ళ వరకు తనకి గుర్ గతం గుర్తు చేయడం మంచిది కాదు అన్నారు. అలాగే ఒక వారం రోజులు అబ్జర్వేషన్లో ఉంచి ఆ తర్వాత డిశ్చార్జ్ ఇస్తాము అన్నారు అన్నాడు ప్రేమ్. అలాగే నాన్న అంటూ ప్రేమ్తో కలిసి హాస్పిటల్కి స్టార్ట్ అయ్యారు. ఇక అక్కడి నుంచి హాస్పిటల్కి చేరుకున్నారు ఇద్దరు. బృంద తల్లిని చూడగానే చాలా ఆనందించింది. మమ్మీ అంటూ తల్లిని గట్టిగా హత్తుకొని ఏడుస్తూ ఉంది. ఓయ్, ఏమైంది తల్లి, ఎందుకు ఏడుస్తున్నావు? నీకేం కాలేదు కదా, నువ్వు ప్రాణాలతో బయటపడ్డావు, అదే మాకు చాలా హ్యాపీగా ఉంది అన్నారు సుజాత గారు కూతురి కన్నీళ్లు తుడుస్తూ. అప్పుడే అక్కడికి వచ్చిన డాక్టర్ సుజాత గారిని చూస్తూ, మీరు బయటికి వెళ్ళండి, పేషెంట్ ఇంతలా ఎమోషనల్ అవ్వకూడదు అంటూ ఆవిడ్ని పంపించేసి బృంద వైపు చూశాడు. బృంద తన కన్నీళ్లు తుడుచుకొని డాక్టర్ వైపు చూసింది. బృంద, నీకు గతం గుర్తుంది అన్న విషయం ఎవరికీ తెలియకూడదు అని చెప్పాను కదమ్మా. నువ్వు మీ మమ్మీ దగ్గర ఇంత ఎమోషనల్ అయితే నేను ఒక సెకండ్ భయపడ్డాను, నువ్వు ఎక్కడ మీ మమ్మీ ముందు నిజం బయట పెడతావో అని. ఇప్పట్లో నువ్వు గతం మర్చిపోయినట్టు నటించడమే మంచిది తల్లి అన్నాడు డాక్టర్. ఏమో డాక్టర్, నిజంగా నా వాళ్ళు, నా పక్కనే ఉన్న వాళ్ళు ఎవరో గుర్తు లేనట్టు నటించడం చాలా కష్టంగా ఉంది అంది బృంద ఏడుస్తూ. నిన్ను చంపాలి అని చూసింది మామూలు వ్యక్తి కాదమ్మా. అతనికి ఈ హాస్పిటల్లో చాలా మంది వ్యక్తులతో సంబంధం ఉంటుంది. నేనంటే అతని ముందు అతను చెప్పినట్టు నటిస్తూ నిన్ను సేవ్ చేశాను. కానీ నువ్వు ఇలా బయటపడితే నీ ప్రాణాలకి, నీ భర్త ప్రాణాలకి కూడా చాలా ప్రమాదం తల్లి అన్నాడు అతను. కానీ డాక్టర్, అతనికి నాతో ఏంటి పగ? నన్ను నా భర్తని ఎందుకు చంపాలి అనుకుంటున్నాడు? వాటికి సమాధానం నాకు తెలీదు ఆ విషయాలు. కానీ కొన్నాళ్ళు ఆ అశోక్ పీడ విరగడయ్యే వరకు నువ్వు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే వాడికి మాత్రం అనుమానం వచ్చినా నీతో పాటు నన్ను చంపేస్తాడు అండ్ నా ఫ్యామిలీని కూడా చంపేస్తాడు. నిన్ను చూస్తే నా కూతురులాగా అనిపించావు, అందుకే నీకు ముందుగా జరిగిన విషయం అంతా చెప్పి ఇలా నాటకం ఆడిస్తున్నాను అన్నాడు అతను. చాలా thanks uncle, నిజంగా మీ మేలు నేను ఈ జన్మలో మర్చిపోలేను. కానీ నేను నా భర్తకి, నా అన్నయ్యకి నిజం చెప్పాలి అనుకుంటున్నాను.
ఎందుకంటే వాళ్ళు ఆ నిజాన్ని బయటపడకుండా దాచగలరు, ఆ నమ్మకం నాకుంది. కానీ తల్లి, అది రిస్క్ ఏమో అనుకుంటున్నాను. కానీ అంకుల్, వాళ్ళు ఎందుకు నా మీద పగపట్టారో తెలియాలి కదా. దానికోసమైనా నేను వాళ్ళ హెల్ప్ తీసుకోవాలి. ఎందుకంటే ఇది నేను ఒక్కదాన్ని సాల్వ్ చేయలేను. నాకు ఖచ్చితంగా నా భర్త హెల్ప్ కావాలి అంది బృందా. సరే తల్లి, నీ ఇష్టమైతే నేను వెళ్ళి వాళ్ళని పంపిస్తాను. కానీ ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకో, ఏం మాట్లాడినా చాలా కేర్ఫుల్గా మాట్లాడు. వాళ్ళకి ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా విషయం కన్వే చేసి బయటికి పంపించేసేయ్ అంటూ చెప్పి బయటికి వచ్చి సైలెంట్గా ప్రేమ్ ఇంకా సంజయ్కి సైగ చేశాడు లోపలికి వెళ్ళమని. మొదట డాక్టర్ చెప్పింది అర్థం కాకపోయినా కూడా తర్వాత మెల్లగా అర్థం చేసుకుంటూ లోపలికి వెళ్లారు ప్రేమ్ ఇంకా సంజయ్ ఇద్దరు. అయినా డాక్టర్ ఎందుకు చెప్పకుండా సైగ చేశారు అడిగాడు సంజయ్ అనుమానంగా. అయినా ఇప్పుడు బృందా దగ్గరికి మనిద్దరినీ ఎందుకు పంపిస్తున్నారు? తనకి నువ్వు గుర్తులేవు, నేను గుర్తులేను, ఇదేంటి అడిగాడు ప్రేమ్. సరే పద, ముందు లోపలికి వెళ్ళి చూద్దాం అంటూ ఇద్దరూ లోపలికి వెళ్లారు. అక్కడ బృందా కూర్చొని కనిపించడంతో తన దగ్గరికి వెళ్లారు ఇద్దరు. వచ్చారా ఇద్దరు, రండి ఇలా కూర్చోండి అంది బృందా ఇద్దరి వైపు చూస్తూ. రే బావా, మీ చెల్లేంట్రా మనం తెలుసు అన్నట్టు మాట్లాడుతుంది, నాకేం అర్థం కావట్లేదు అన్నాడు సంజయ్ చిన్నగా ప్రేమ్ చెవిలో తనకి మాత్రమే వినిపించేలా. ఏమో నాకు మాత్రం ఏం తెలుసు అన్నాడు ప్రేమ్ కూడా. ఏంటి షాక్ అవుతున్నారా? నేను గతం మర్చిపోలేదు, నాకు గతం మొత్తం గుర్తుంది అంది బృందా. ఆ మాటలు విన్న సంజయ్, ప్రేమ్ ఒక్కసారిగా షాక్ అయ్యారు. ఏం మాట్లాడుతున్నావు బృందా, నువ్వు గతం మర్చిపోలేదా? అంటే నీకు నేను ప్రేమ్ గుర్తున్నామా? మరి గతం మర్చిపోయినట్టు ఎందుకు నటిస్తున్నా అడిగాడు సంజయ్ షాకింగ్గా. అంటే డాక్టర్ గారు నటించమని చెప్పారు సంజు అంది బృందా. కానీ సంజయ్కి మాత్రం అసలు ఏం వినిపించడం లేదు. నిజంగా తను ఎంత హ్యాపీగా ఫీల్ అవుతున్నాడో అది మాటల్లో కూడా వర్ణించలేడు. బృందా, నువ్వు నువ్వు నిజంగానే గతం మర్చిపోలేదు కదా అడిగాడు సంజయ్ ఆశగా. నిజంగానే నేను మర్చిపోలేదు, నాకన్నీ గుర్తున్నాయి సంజు. కానీ ఎవరో అశోక్ అంట, అతను నన్ను చంపేయమని డాక్టర్ గారికి కాల్ చేశారంట. అప్పుడు డాక్టర్ గారు నాటకమాడి నా ప్రాణాలు బ్రతికించడానికి నేను గతం మర్చిపోయినట్టు చెప్పారంట. అండ్ ఈ హాస్పిటల్లో సగానికి సగం మంది అతని మనుషులే ఉన్నారంట. అందుకే మర్చిపోయినట్టు నన్ను నటించమన్నారు. కానీ ఆ అశోక్కి అసలు నాతో పగేంటి?
పోనీ నీతో ఒక వైరం ఉంది అంటే అర్థం చేసుకోవచ్చు, because నువ్వు నీ ప్రొఫెషనల్ పరంగా అతనికి అడ్డుపడుతున్నావు. కానీ అసలు నాతో పగేంటి? నాకు ఇదే విషయం అర్థం కావడం లేదు సంజు. అన్నయ్య, నాకు నీది సంజుది హెల్ప్ కావాలి. కొన్నాళ్ళు నేను గతం మర్చిపోయినట్టు నటించక తప్పదు. వాడు నన్ను సంజుని చంపడానికి ట్రై చేస్తున్నాడు అంది బృందా. చచ్చాడు నా కొడుకు. నేను ముందే చెప్పాను కదా సంజయ్, ఇది ఖచ్చితంగా వాడి పనే అని. ఇప్పుడే వెళ్ళి వాడి అంతు చూద్దాం అన్నాడు ప్రేమ్ కోపంతో ఊగిపోతూ. లేదు, ఇంకొక త్రీ డేస్లో వాడి డ్రగ్స్ కొకైన్ సముద్ర మార్గం ద్వారా ముంబై వస్తుంది. అప్పుడే వాడిని రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవాలి అన్నాడు సంజయ్. కానీ బృందా, నిజంగా చాలా సంతోషంగా ఉందిరా. నువ్వు గతం మర్చిపోయావు అని తెలిసిన తర్వాత చాలా భయపడ్డాము నీకేమైందో అని. కానీ నువ్వు సేఫ్గా ఉన్నావు అని తెలిసిన తర్వాత చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది ఇప్పుడు అన్నాడు ప్రేమ్ బృందా తల నిమురుతూ. నాకు చాలా బాధగా అనిపిస్తుంది అన్నయ్య. మీ అందరూ ఎవరో అన్నట్టు బిహేవ్ చేస్తూ ఉంటే నాకు చాలా ఏడుపు వస్తుంది. ఒక్క త్రీ ఫోర్ డేస్ ఓపిక పట్టు బృందా, సరిపోతుంది. వాడిని ఎలా అయినా సరే పట్టుకొని వాడి అంతు తేలుస్తాను. వాడు ఎందుకు ఇలా చేస్తున్నాడో తెలుసుకుంటాను అన్నాడు సంజయ్. కానీ నువ్వు జాగ్రత్త సంజు అంటూ సంజయ్ వైపు చూస్తూ చెప్పింది. సరే అన్నాడు సంజయ్ బృందా చేతిలో చేయి వేసి. సరిగ్గా అప్పుడే అటువైపు ఒక వార్డ్ బాయ్ రావడం చూసి సంజయ్ చేతిని బృందా చేతిని విడదీశాడు ప్రేమ్. మళ్ళీ బయట వాళ్ళకి అనుమానం వస్తుంది, పద సంజు అంటూ సంజయ్ని తీసుకొని బయటికి వెళ్ళిపోయాడు. వెళ్తున్న సంజయ్ వైపే చూస్తూ ఉంది బృందా. సంజయ్ కూడా వెనక్కి తిరిగి బృందా వైపే చూస్తూ ఉన్నాడు. వీళ్ళు బయటికి వచ్చేసరికి వీళ్ళ దగ్గరికి వచ్చారు అక్షిత ఇంకా శ్రావణి. ఏమైంది, అదెందుకు అని పిలిచింది మిమ్మల్ని? దానికి గతం గుర్తొచ్చిందా? అబ్బా, అది పిలవలేదు, అయినా అది పిలిచింది అని ఎవరు చెప్పారు? డాక్టర్ ఏదో సైగ చేస్తే మాకేదో అర్థమైంది. బృందా ఒక్కటే క్వశ్చన్స్ అడిగి చంపుతుంది, ఎవరు ఏంటి ఎలాగ చుట్టమవుతాము అనేసి అన్నాడు ప్రేమ్ కవర్ చేసే ప్రయత్నం చేస్తూ. అవునా, తొందరగా దానికి గతం గుర్తొస్తే బాగుంటుంది అన్నారు అక్షిత శ్రావణి ఇద్దరూ ఒకేసారి. సరే చిన్ని, శ్రావణి మీరు అత్తయ్యని మావయ్యని డాడీని తీసుకొని రూమ్కి వెళ్ళండి. నేను ప్రేమ్ ఇక్కడ ఉంటాం, అండ్ రవి కూడా ఇక్కడ ఉండడు. మీరు జాగ్రత్తగా ఉండండి, బయటకి ఎక్కడికి వెళ్ళొద్దు. ఒకవేళ వెళ్ళాలి అనుకుంటే నాకు ఫోన్ చేసి చెప్పండి అంటూ వంద జాగ్రత్తలు చెప్పి వాళ్ళని పంపించాడు సంజయ్. రవి వైపు చూస్తూ, నేను చెప్పింది గుర్తుంది కదా, ఫోన్ ప్లాన్లో ఎలాంటి తేడా జరగడానికి వీల్లేదు అంటూ చెప్పేసి రవిని కూడా అక్కడి నుంచి పంపించేశాడు సంజయ్. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను, బాయ్ బాయ్. ఒక చిన్న విషయం క్లారిఫై చేయాలి.
ఏవండోయ్ శ్రీవారు స్టోరీ అండ్ అలాగే నా ఊపిరి నీవే చెలి స్టోరీ గత ఫ్యూ డేస్గా ఇవ్వడం లేదు, ఎందుకు అని అడుగుతున్నారు. ఆల్రెడీ పోస్ట్లో చెప్పాను, మా పెద్దమ్మ గారు రీసెంట్గానే ఎక్స్పైర్ అయ్యారు. సో నాకు స్టోరీ రాయ బుద్ధి కాలేదు. అంటే లైక్ తెలుసు కదా, ఇది స్టోరీ అనేది మనం మైండ్ని యూజ్ చేసి రాయాలి. నా మైండే ఫుల్గా డిస్టర్బ్ అయిపోయింది. అందులో ఆవిడ నా చేతుల్లోనే చనిపోయారు. సో మీరే ఆలోచించండి ఎంత బాధగా ఉంటుందో. కాబట్టి నేను అస్సలు రాయలేకపోయాను ఇన్ని డేస్. అది శాడిస్ట్ స్టోరీ కూడా, అది ముందుగా రాసిన స్టోరీ కాబట్టి ఏదో మిమ్మల్ని ఎంగేజింగ్గా ఉంచడం కోసమని అది ఇస్తూ వచ్చాను. అండ్ రేపటితో కంప్లీట్ అయిపోతుంది. ఎల్లుండి నుంచి మ్యాక్సిమం ఇవ్వడానికి ట్రై చేస్తాను. నాకు ఒక టూ త్రీ డేస్ కావాలి అందులోంచి బయటికి రావడానికి. Hope you guys understand. Thanking you. Bye bye.